రైతులకు PM కిసాన్ నిధులైతే విడుదల చేశారు. అయితే ఇంకా చాలా మందికి రాలేదు. దీనికి గల కారణం మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా PM కిసాన్కి సంబంధించి నిధులైతే విడుదల చేయడం జరిగింది. అన్నదాతలకు పెట్టుబడి సాయం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి నిధులైతే విడుదలయ్యాయి. రైతుల ఖాతాలో జమయ్యాయి. ఈ పథకం కింద ఇరవైవ విడత నిధులు ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఈ కార్యక్రమాన్ని ప్రధాని మోడీ ప్రారంభించారు. దీనిలో మొత్తంగా తొమ్మిది ఏడు ఏడు కోట్ల మంది రైతులకు ఇరవై ఐదు వంద కోట్లు అయితే ప్రయోజనం చేకూరింది. రైతులకు ఏటా ఒక్కో విడతలో రెండు వెయ్యి చొప్పున మూడు విడతలు ఆరు వెయ్యి అయితే జమ చేస్తూ ఉన్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి కొంతమంది రైతులక అయితే ఇంకా నిధులైతే రాలేదన్నమాట. వారి ఖాతాలకైతే రాలేదు. సోమవారం వరకు సమయం అయితే ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సోమవారం వరకు కూడా PM కిసాన్కి సంబంధించిన నిధులు ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా జమ అవుతాయని, సోమవారం లోపు కూడా నిధులు రాకపోతే అప్పుడు దీనికి సంబంధించి PM కిసాన్ వెబ్సైట్లో హెల్ప్ లైన్ నెంబర్లు అయితే ఉంటాయని అక్కడైతే సంప్రదించాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి PM కిసాన్ నిధులకు సంబంధించి రాని వారందరికీ కూడా ఇదొక కీలక అప్డేట్. సో ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వకండి, ఒక లైక్ చేయండి. అందరికీ తెలిసింది, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.